Praise the Lord. ఈరోజు వాక్యము ఆగస్టు నెల 26వ తారీఖు 2025. యోహాను సువార్త 1వ అధ్యాయము 16వ వచనము. ఆయన పరిపూర్ణతలో నుండి మనమందరము కృప వెంబడి కృపను పొందితిమి. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరిలారా, దేవుని కృప శాశ్వతమైనది. మనకు ప్రాబ్లమ్స్ ఉన్నాయని, సమస్యలు ఉన్నాయని దేవుని కృప తగ్గిందనుకుంటామా? లేదు. కృప వెంబడి కృపను మనము సమస్యలలో కూడా పొందుకుంటున్నాము. కృప అనే పదానికి గొప్ప అర్థం ఉంది. నేడు మనమందరం ఏమి అయి ఉన్నామో అది దేవుని కృప వల్లనే. మరియు భవిష్యత్తులో మనం ఎలా ఉంటామో, ఏమై ఉంటామో అది కూడా ఆయన కృప వల్లనే. దేవుని సంపూర్ణత నుండి, అంటే దేవుని యొక్క పరిపూర్ణత నుండి ఈ ప్రపంచంలో ఉన్న దేనికన్నా కూడా మనము ఎక్కువ కృపను పొందుకున్నాము. అంటే దేవుని సంపూర్ణత ఈ ప్రపంచంలో ఉన్న సమస్తమైన వాటన్నిటికంటే కూడా గొప్పది. ఆయన సంపూర్ణత నుండి మనమందరము కృప వెంబడి కృపను పొందాము. వావ్! యేసు బలి ద్వారా, ఆయన శిలువ త్యాగం ద్వారా ఆయన పిల్లలుగా ఉండటం మనకు ఎంత గొప్ప ఆధిక్యత. కృప మన దేవునితో శాశ్వతంగా జీవించడానికి నిత్య జీవాన్ని మనకు ఇస్తుంది. ప్రార్థిద్దామా? కృపగల తండ్రి, మీ పేరు కృపగల తండ్రి. అవును నాయన, మీ యొక్క పరిపూర్ణతలో మేము కృప వెంబడి కృపను పొందుచున్నాము నాయన. అవును ప్రభా, ఒక్కొక్కసారి హెచ్చు తగ్గులు ఉన్నప్పటికీ మీ కృప మమ్మల్ని విడవదు నాయన. ప్రతి సమస్యకు మీలో ఒక పరిష్కారం ఉంటుంది. మీ కృపలో మా సమస్యలన్నింటినీ పరిష్కరించి ఇంకా ఆత్మీయంగా ఎదుగుదల మాకు దయచేయమని యేసుప్రభు నామములో ప్రార్థించి పొంది ఉన్నామని నమ్ముచున్నాము తండ్రి. Amen, amen, amen. దేవుని కృప మనందరితో ఎప్పటికీ ఉండునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.